హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. ఈరోజు మన రెసిపీ ఏంటి అంటే ములక్కాడ పులుసు అండి. అదేంటి ములక్కాడ పులుసు అందరికీ తెలిసిందే కదా అని అనుకుంటున్నారా? అయినా సరే మంచి రుచిగా ఉండాలి అంటే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు ఇవి వేసుకున్నాక కొద్దిగా దోరగా వేగనివ్వాలి. ఆ తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు చితగొట్టినవి వేసుకొని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇవి కూడా ఒక రెండు నిమిషాల పాటు దోరగా వేగనివ్వండి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ పెద్దది కట్ చేసుకుని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఇవి కూడా దోరగా వేగనివ్వాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొన్ని టమాటాలు ముక్కలను కూడా చిన్నగా తరిగినవి వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి కలిపేసుకున్న తర్వాత ఇందులోని మనం చిన్నగా కట్ చేసిన ములంకాడ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని కాస్త పైకి కిందకి రెండు నిమిషాల పాటు కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టుకొని చిన్న మంట మీద లో ఫ్లేమ్ మీద ములంకాడ బాగా ఉడికేంత వరకు కూడా ఉంచుకోవాలండి.
ములంకాడ మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులోని తగినంత కారము, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మరొకసారి ఒక నిమిషం పాటు కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత ఇందులోని మనము చింతపండు పులుపునైతే వేసుకోవాలండి. అయితే ఈ పులుపు మనం రెండు ములంకాళ్ళకైతే నిమ్మకాయ సైజ్ అంతా సరిపోతుందండి. అయితే ఇక్కడ నేను ఆరు ములంకాళ్ళను కట్ చేసుకున్నానండి. అందుకోసమని ఇక్కడ నేను మూడు నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని తీసుకున్నానండి. అది కాస్త నానబెట్టుకుని ఇలా పిసికి వేసుకుంటున్నాను. ఇలా పులుపు వేసుకుంటే పులుపు అయితే చాలా చక్కగా సరిపోతుంది. రెండు ములంకాళ్ళకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా అలా క్వాంటిటీ తీసుకుంటే మనకు పులుపు అయితే చాలా కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దాన్ని కాస్త పులుసు వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని చిన్న మంట మీద ఇలా మరిగించుకొని చక్కగా ఇలా చిక్కబడిన తర్వాత చూసారు, ఈ మాదిరిగా చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని
దించేసుకోవడమేనండి. పులుసు ఈ విధంగా ఉన్నప్పుడు దించితే చల్లారిన తర్వాత ఈ మాదిరిగా అయితే వస్తుందండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఇలా మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది.